ఎప్పుడైనా గమనించారా, పౌర్ణమి రోజులలో సోరియాసిస్ పేషెంట్స్కి సోరియాసిస్ ఎక్కువ అవుతున్నట్టుగా అండ్ స్కిన్ ఇష్యూస్ ఎక్కువ అవుతున్నట్టుగా చూస్తున్నాము. అండ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్లో జాయింట్ పెయిన్స్ ఎక్కువ అవుతున్నట్టుగా చూస్తూ ఉన్నాము. అండ్ చిన్నపిల్లల్లో అస్థమాటిక్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి శ్వాస ఇబ్బందులు ఎక్కువ అవుతున్నట్టు చూస్తుంటాము. అండ్ కొంతమంది అమ్మాయిలో ఇరిటేషన్, కోపము, చికాకు, మూడ్ స్వింగ్స్ వస్తున్నట్టుగా చూస్తున్నాము. అండ్ కొంతమంది డిప్రెషన్గా, సైలెంట్గా, మూడీగా ఉన్నట్టుగా చూస్తున్నాము. అండ్ కొంతమందికి విపరీతమైన ఆకలి, అంటే ఎందుకో తెలీదు విపరీతమైన క్రేవింగ్స్, ఫుడ్ క్రేవింగ్స్ పెరిగిపోతూ ఉంటాయి. సో దానివల్ల ఎక్కువగా స్వీట్స్ తింటూ ఉంటారు, షుగర్ తింటూ ఉంటారు, అనవసరమైన జంక్ ఫుడ్ తింటూ ఉంటారు. ఇదంతా because of your serotonin levels అనేవి పెరగడము. దీన్నే మూన్ సిక్నెస్ అని అంటాము. జనరల్లీ ఫుల్ మూన్ అప్పుడు ఏమవుతుందంటే మీ సెరటోనిన్ లెవెల్స్ పెరుగుతాయి. ఈ సెరటోనిన్ లెవెల్స్ అనేవి మనకు జనరల్లీ మెలటోనిన్ ప్రీకర్సర్ లాగా ఉంటుంది. ఇది కరెక్ట్గా ఈ సెరటోనిన్ మెలటోనిన్ కరెక్ట్గా ప్రొడక్షన్ అవుతేనే మనకు నిద్ర సరిగా వస్తుంది. సో ఈ సెరటోనిన్ లెవెల్స్ అనేవి ఫుల్ మూన్ అప్పుడు ఎక్కువ కావడం వల్ల పారాసైట్స్ అనేవి ఈ ఫుల్ మూన్ ఆ టైంలో సెరటోనిన్ని యూస్ చేసుకొని తన గ్రోత్ పెంచుకుంటుంది. అంటే మీకు సింపుల్గా ఈ పారాసైట్స్ అంటే మీకు బ్యాక్టీరియా, వైరస్ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతుంటాయి అండ్ గట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా పెరుగుతూ ఉంటాయి. సో ఈ టైంలో మీ పారాసైట్స్ అనేవి ఎక్కువగా వాటి సంఖ్యను పెంచుకొని ఈ సెరటోనిన్ని మీడియేటర్ లాగా ఉపయోగించుకొని మీ డిసీజెస్ని ఎక్కువగా చేస్తూ ఉంటాయి. హోమియోపతిలో ఫుల్ మూన్ అగ్రవేషన్స్కి కరెక్ట్గా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. I'm Dr Satish Erra. Thank you for watching.